హైదరాబాద్ లో పెద్దమ్మ తల్లి ఎవరో, అక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా? రంభ అనే అసురుడికి మహిషాసురుడు జన్మించి బ్రహ్మకి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. దాంతో బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. కానీ మహిషాసురుడు నాకు చావే లేని వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ, మీ అసురులకి వేరే పనే లేదారా, చావు లేని వరం ఇవ్వడం కుదరదు, ఇంకేమైనా కోరుకో అని అంటాడు. అప్పుడు మహిషాసురుడు ఒక స్త్రీ చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలో నాకు చావు ఉండకూడదు అనే వరాన్ని పొందుతాడు. ఇంకా ఆ వరాన్ని అండగా చూసుకొని దేవతల మీదకే యుద్ధానికి వెళ్లి ఇంద్రుడిని కూడా ఓడించేస్తాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పార్వతీదేవిని సహాయం చేయమని కోరడంతో పార్వతీదేవి కాత్యాయని దుర్గ రూపంలో ఘోరంగా యుద్ధం చేసి ఆఖరికి మహిషాసురుడిని సంహరిస్తుంది. ఆ యుద్ధం తర్వాత దుర్గామాత నీళ్లు తాగి విశ్రాంతి తీసుకున్న ప్రదేశమే ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయం. మీరు ఎప్పుడైనా పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళారా? కింద సబ్స్క్రైబ్ బటన్ కొట్టేసి అందరూ చెప్పండి జై పెద్దమ్మ తల్లికి.